ఆదివారం వేలూరి శారద ఆధ్వర్యంలో సమర్థ సేవా సమన్వయం పేరిట ఆర్సీ మీట్ జరగనుంది.
సమర్థ సేవా సమన్వయం పేరిట రీజియన్ మీట్ ఆదివారం తొర్రూరులో జరగనుంది. సాయంత్రం నాలుగున్నర గంటలకు తొర్రూరు కంటాయపాలెం రోడ్లోని బృందావన్ ఎస్టేట్లో జరిగే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి హాజరవుతారు. ఈ కార్యక్రమానికి రీజియన్ చైర్పర్సన్ డాక్టర్ వేలూరి శారద అధ్యక్షత వహిస్తారు. ఇంకా ఈ కార్యక్రమంలో three twenty F district governor N Venkateswararao, అదేవిధంగా త్రీ ట్వంటీ డి గవర్నర్ లక్ష్మి, వీరితో పాటు శతావధాని బులుసు అపర్ణ విశిష్ట అతిథిగా పాల్గొంటారు. ఇంకా ఈ కార్యక్రమంలో మాజీ గవర్నర్లు, జిల్లా లయన్ నాయకులు తదితరులు పాల్గొంటారు. ఈ సందర్భంగా వేలూరి శారద ఆధ్వర్యంలోని రీజియన్లో ఉత్తమ ప్రతిభ కనపరిచిన, సేవా ప్రతిభ కనపరిచిన క్లబ్బులకు, సభ్యులకు అవార్డులు అందజేస్తారు. ఈ సందర్భంగా ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. కాగా సాయంత్రం నాలుగున్నర గంటల నుండి warangal darshan ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేస్తుంది.